హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, మన ఛానల్ నుండి ప్రతిరోజు చక్కని వీడియోస్ విడుదలవుతూ ఉన్నాయి. ఈ వీడియోస్ మీరు కూడా చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. ఈరోజు మన వీడియో మరి పాత బంగారం, ఆనాటి ఆణిముత్యం, పంతొమ్మిది వందల యాభై నాటి స్వర్ణయుగపు చిత్రం భలే రాముడు. ఇది పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి చిత్రం భలే రాముడు. ఈ చిత్ర విశేషాలు, కొన్ని వివరాలు, అదేవిధంగా సంక్షిప్తంగా కథ సారాంశం తెలుసుకుందాం. మరి ఆ కాలం అనగా పంతొమ్మిది వందల యాభైల నాటి కాలం ఒక స్వర్ణయుగం. ఆ కాలం మాధుర్యం, భావోద్వేగాల లోతు, సంగీత సౌందర్యం మన ముందుకు ఈరోజు తీసుకురాబోతున్నాం భలే రాముడు రూపంలో. ఇది కేవలం వినోదం కోసం మాత్రమే కాదు, కానీ మనసును కదిలించే ఒక చక్కని కథ, ఆలోచనలను రేకెత్తించే ఘట్టాలు, చిరస్థాయిగా గుర్తుండిపోయే నటనల సమాహారం. ఇది పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి చిత్రం భలే రాముడు. ఈ చిత్ర పరిచయం చూద్దాం. వేదాంతం రాఘవయ్య గారి దర్శకత్వంలో డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు, గుమ్మడి గారు, రేలంగి గారు, గిరిజ గారు, చిలకలపూడి సీతా రామాంజనేయులు గారు వంటి లెజెండ్స్ అద్భుతంగా ప్రాణం పోసిన చిత్రం. తమిళంలో ప్రేమ పాశంగాను, హిందీలో పంతొమ్మిది వందల నలభై మూడులో వచ్చిన సూపర్ హిట్ కిస్మత్ ఆధారంగా రూపొందిన ఈ చిత్రం ఆ కాలంలోనే కాదు, నేటికి ప్రత్యేక స్థానాన్ని సంపాదించింది. సాలూరి రాజేశ్వరరావు గారు అందించిన సంగీతం, నరసు స్టూడియోస్ యొక్క సాంకేతిక నైపుణ్యం, భావోద్వేగం మరియు సస్పెన్స్ మేళవింపు ఈ సినిమాను నిజమైన గాథగా నిలిపాయి. ఇది కేవలం ఒక కథ కాదు, ప్రేమ, విధి మరియు మనిషి ఆత్మవిశ్వాసం గురించి చెప్పే శాశ్వత గీతం. ఈ చిత్రానికి లభించిన అవార్డులు మరియు కొన్ని ప్రత్యేక గుర్తింపులు చూద్దాం. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఆకట్టుకునే విజయం సాధించింది. ఇది ఏప్రిల్ ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరులో విడుదలై ఆంధ్రప్రదేశ్లో పదహారు కేంద్రాల్లో హండ్రెడ్ డేస్ వంద దినాల రన్ను నిలబెట్టింది. దీంతో సహా విజయవాడలో ప్రత్యేకంగా వంద రోజుల వేడుకగా ఘనంగా నిర్వహించబడింది. అలాగే భారతీయ సినిమా చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక హిందీ బ్లాక్ బస్టర్ అయిన కిస్మత్ నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ త్రీ పూర్తిగా తెలుగులో మార్పు తొలిసారిగా పరిచయం అయింది. ప్రతి స్పందనగా జయం మనదే అనే ఎన్టీఆర్ చిత్రంని నూట ఇరవై ఆరు రోజుల రన్ పొందినప్పటికీ భలే రాముడును మరొక సందర్భంగా రివార్డుగా దీన్ని గుర్తించారు. ఇది తెర వెనుక కథలు మరియు కొన్ని ప్రత్యేకమైన విశేషాలు తెలుసుకుందాం. ఈ చిత్రం హిందీ హిట్ కిస్మత్ ఆధారంగా, అదేవిధంగా వరుసగా తమిళంలో ప్రేమ పాశం పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి చిత్రం ఆధారంగాను ఇదే పాటిస్తూ భాషా విద్వేషం లేకుండా రూపొందించబడింది. దర్శకుడు వేదాంతం రాఘవయ్య గారు ప్రముఖ నృత్యకారుడు. ఆయనకు నృత్యంతో పాటు కథాభావన, సాంకేతిక పరిజ్ఞానం గొప్పది. ఈ చిత్రం గురించినటువంటి అరుదైన సన్నివేశాలు, విశేషాలు కొన్ని చూద్దాం. పాటల విషయంలో భారత వీర ఓ భారత వీర వంటి కొన్ని పాటలు కిస్మత్ నుంచి స్వయంగా స్వరపరిచినవి స్వల్ప మార్పులతో రూపొందించబడ్డాయి. చిలకలపూడి వంటి చిన్న పాత్రధారులు ఈవి సరోజ డాన్సర్ మరియు హేమలత గారు పార్వతిగాను తర్వాత పెద్ద పెద్ద సినిమాల్లో నటించి నటీనటులుగా ఎదిగారు. ఈ చిత్రంలో నటించిన పాత్రల పరిచయం మరియు వివరణలు. రామకృష్ణ అనగా రాముగా డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు నటించారు. ఈయన ఈ చిత్రానికి కథానాయకుడు. చిన్ననాటిలో జరిగిన సంఘటనల కారణంగా ఇంటి నుండి దూరమైన రాము తరువాత కృష్ణ అనే రూపంలో దొంగగా తిరిగి వస్తాడు. మొదట్లో కఠినంగా స్వార్థపరుడిలా కనిపించిన లోలోపల మంచితనమున్న త్యాగ స్వరూపుడైన వ్యక్తి. చెల్లెలి సంతోషం కోసం, రూప ఆరోగ్యం కోసం తన తప్పులను సరిదిద్దుకోవడానికి ప్రయత్నించే వ్యక్తి. చివరికి తన నిజ స్వరూపం బయటపడి అందరి ప్రేమను పొందుతాడు. రూపాగా సావిత్రి గారు నటించారు. ఈమె ఈ చిత్రానికి కథానాయిక. నారాయణరావు గారి పెద్ద కుమార్తె. చిన్ననాట జరిగిన ప్రమాదంలో కాలు దెబ్బతిన్న తారను పోషించేందుకు కష్టపడే బాధ్యత గల సున్నిత మనసున్న మహిళ. నాట్యంలో ప్రావీణ్యం కలిగిన రూప తన గౌరవం కోసం పోరాడే ధైర్య స్వభావి. చివరికి కృష్ణ త్యాగాలను గుర్తించి ప్రేమను అంగీకరిస్తుంది. అప్పన్నగా రేలంగి గారు నటించారు. ఈయన కృష్ణ స్నేహితుడు. హాస్యభరితమైన పాత్రతో పాటు కథలో కొన్ని కీలక సన్నివేశాల్లో సహాయకుడిగా ఉంటాడు. అప్పన్న తన మాటలతో, చేష్టలతో హాస్యం పండిస్తూ కృష్ణ యత్నాలలో తోడ్పడతాడు. నాగభూషణం గారు సిఎస్ఆర్గా నటించారు. ప్రధాన ప్రతినాయకుడు నారాయణరావు నమ్మిన మేనేజర్ అయిన ఆస్తి మీద కన్నేసి దుర్మార్గంగా ప్రవర్తించే వ్యక్తి. స్వార్థం కోసం రామును, రూపాను, తారను ఇబ్బందులకు గురిచేస్తాడు. కథ చివర్లో తన తప్పు గ్రహించి మార్పు చెందుతాడు. ఇన్స్పెక్టర్గా గుమ్మడి గారు నటించారు. న్యాయబద్ధతకు కట్టుబడి తన కర్తవ్యాన్ని నిజాయితీగా నిర్వర్తించే పోలీసు అధికారి. నాగభూషణం కేసులో కృష్ణపై విచారణ చేస్తూ నిజం బయటికి రాకముందు వరకు చట్టపరంగా కఠినంగా ఉంటాడు.
గోపాల్గా చలంగారు నటించారు. నాగభూషణం చిన్న కుమారుడు, తారపై ప్రేమ పెంచుకున్న యువకుడు. తన తండ్రి ప్రతిబంధకాలను ఎదుర్కొని ప్రేమ కోసం పోరాడతాడు. కృష్ణ సహాయంతో తన ప్రేమను సాధిస్తాడు. మేనేజర్గా పేకేటి శివరాం గారు నటించారు. థియేటర్ మరియు నృత్య కార్యక్రమాల నిర్వహణలో భాగమైన పాత్ర. కథా ప్రారంభంలో నాటకరంగం, నాట్య ప్రదర్శనల వేదికలో కనిపిస్తాడు. డాక్టర్గా డాక్టర్ శివరామకృష్ణయ్య గారు నటించారు. రూప కాలు తిరిగి నడిచేలా చేసే చికిత్సలో సహకరించే వైద్యుడు. కథలో ఆశ, పునరుద్ధరణను సూచించే పాత్ర ఇది. జమీందార్ నారాయణ బాబుగా జంధ్యాల గౌరీనాథ శాస్త్రి గారు నటించారు. రూప, తార తండ్రి ఈయన. న్యాయపరుడు, కళాభిమాని. అనుకోని పరిణామాల కారణంగా తన పిల్లల నుండి దూరమవుతాడు. చివర్లో యాజకుడి వేషంలో తిరిగి వచ్చి పిల్లలకు సహాయం చేస్తాడు. రామదాసుగా ఎంఎస్ రాఘవన్ గారు నటించారు. కథలో స్వల్పంగా కనిపించే సహాయ పాత్ర. ప్రధాన కథలో చిన్న సహాయక ఘట్టానికి కారణమవుతాడు. బన్సీలాల్ సేట్గా గదిరాజు కేశవరావు గారు నటించారు. ఈయన వ్యాపారవేత్త. ఆర్థికపరమైన లావాదేవీలలో లేదా కథలోని ఆస్తి సంబంధిత మలుపుల్లో కనిపిస్తారు. తారగా గిరిజ గారు నటించారు. ఈమె రూపా చెల్లెలు, అమాయకురాలు, కలలతో నిండిన యువతి. గోపాల్ను ప్రేమించి అడ్డంకులను ఎదుర్కొంటుంది. తన జీవితాన్ని ముగించుకునే ప్రయత్నం చేసినప్పుడు కృష్ణ ఆమెను రక్షిస్తాడు. నవ్యమైన పాటలో నర్తకి ఈవి సరోజ గారు నటించారు. సినిమాలో ప్రఖ్యాత నృత్య ప్రదర్శన ఇచ్చిన ప్రత్యేక పాత్ర. పాట ద్వారా కథలో వినోదం, ఉత్సాహం పెరుగుతుంది. పార్వతిగా హేమలత గారు నటించారు. కథలో కుటుంబ వాతావరణాన్ని, స్నేహపూర్వక వాతావరణాన్ని ప్రతిబింబించే స్త్రీ పాత్ర. బంగారిగా సీత గారు నటించారు. ఇది చిన్న సపోర్టింగ్ రోల్. హాస్య ఘట్టాలలో లేదా కుటుంబ సన్నివేశాల్లో కనిపిస్తుంది. భలే రాముడు పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి చిత్రం కథా సంగ్రహం. ప్రారంభం. జమీందారు నారాయణరావు గారికి ఇద్దరు కుమారులు కుమార్తెలు రూప మరియు తార. వీరిద్దరికీ నృత్యంపై అపారమైన అభిరుచి. వారి కోసం నారాయణరావు గారు ఒక థియేటర్ను నిర్మించి దేశవ్యాప్తంగా ప్రసిద్ధ నృత్య గురువులను ఆహ్వానిస్తాడు. నారాయణరావు మేనేజరు నాగభూషణానికి ఇద్దరు కుమారులు, రామకృష్ణ అనగా రాము, గోపాల్. ఒకరోజు రాము రూపను మెట్లపై నుండి తోసివేయడం వల్ల ఆమె కాలు దెబ్బతింటుంది. కోపంతో నారాయణరావు గారు రాముపై దాడి చేస్తాడు. ఆ హడావుడిలో రాము నదిలో పడిపోతాడు. తన ఆస్తి వారసత్వాన్ని రక్షించుకోవడానికి నారాయణరావు గారు ఆస్తిని తాత్కాలికంగా నాగభూషణానికి అప్పగిస్తాడు. అయితే నాగభూషణం ఈ అవకాశాన్ని వాడుకొని ఆస్తి మీద ఆధిపత్యం చలాయిస్తాడు. ఫలితంగా రూప, తార అనాథలుగా మారిపోతారు. ఇక మిడిల్ పార్ట్లో ఏళ్ల తరువాత రూప తారను పోషించడానికి కష్టపడుతుంది. ఇంతలో రాము బ్రతికే ఉంటాడు, కానీ తన రూపాన్ని మార్చుకొని కృష్ణ అనే దొంగగా తిరిగి వస్తాడు. కృష్ణ రూపను కలుసుకొని ప్రేమలో పడతాడు, కానీ తన అసలు వ్యక్తిత్వాన్ని దాచిపెడతాడు. కృష్ణ నాగభూషణం ఇంటి నుండి ఒక హారం దొంగిలించి రూపకు ఇస్తాడు. కానీ దాన్ని కృష్ణే దొంగిలించాడని బహిర్గతం చేయడంతో రూప మీదే దొంగతన ఆరోపణలు వస్తాయి. దీన్ని చూసి రూప కృష్ణపై కోపం కోపంతో దూరం అవుతుంది. ఇంతలో గోపాల్ తార ప్రేమలో పడతారు. కానీ నాగభూషణం వారిని విడదీయడానికి రూపకు హెచ్చరికలు ఇస్తాడు. తార ఆత్మహత్యకు ప్రయత్నించే సమయంలో కృష్ణ ఆమెను రక్షించి గోపాల్తో ఆమెను కలిపి పెడతానని హామీ ఇస్తాడు. రూప తిరిగి నడవగలిగేలా చేయాలని సంకల్పిస్తాడు. అందుకోసం తన స్నేహితుడు అప్పన్న సహాయం తీసుకుంటాడు. అవసరమైన డబ్బు కోసం మళ్ళీ నాగభూషణం ఇంట్లో దొంగతనం చేస్తాడు. దీనివల్ల నాగభూషణం అతనిపై కేసు వేస్తాడు. క్లైమాక్స్లో కృష్ణ చేసిన త్యాగాలను తెలుసుకున్న రూప అతనిపై ఉన్న అపార్థాలను వదిలివే వదిలి క్షమిస్తుంది. గోపాల్ తార పెళ్లి జరిపించాలని కృష్ణ ప్రయత్నిస్తాడు. నాగభూషణం అడ్డంకులు సృష్టించగా రూప ఒక షరతు పెడుతుంది. తాను నృత్య ప్రదర్శన ఇస్తానని, దాని ప్రతిఫలంగా నాగభూషణం కేసు వెనక్కి తీసుకోవాలని. ఇంతలో నారాయణరావు యాచకుడి వేషంలో వస్తూ కృష్ణకు సహాయం చేస్తాడు. చివరికి కృష్ణ చేతిపై ఉన్న పచ్చబొట్టు ద్వారా అతడే రాము అని బయటపడుతుంది. ముగింపు. నాగభూషణం తన తప్పు గ్రహించి నారాయణరావుకు ఆస్తి తిరిగి ఇస్తాడు. ఆస్తి మళ్ళీ రాముకు చెందుతుంది. చివరగా రూప కృష్ణ వివాహంతో కథ ఆనందభరిత ముగింపుతో శుభం కార్డు పడుతుంది. ముఖ్య ఘట్టాలు. ఈ చిత్రంలోని ముఖ్య ఘట్టాలను సీన్ టు సీన్ మీకు అందిస్తున్నాం. ఇతరులను ప్రేరేపించే దర్శకుడు పరిచయ ఘట్టం. పాటలో థియేటర్లో రామకృష్ణ అనగా రాము నృత్యంపై శ్రద్ధను కలిగి ఉన్న రూప తార ఇద్దరిని చూసి ఆకర్షితుడవుతాడు. భావం: ప్రేమకు కళకు పూర్వపు గౌరవాన్ని యథాతథంగా చూపించే ప్రారంభం. ఇక్కడ సంభాషణ. రూప: మీ చూపే మన నృత్యానికి ప్రాణం. రామకృష్ణ వింతగా, నర్తన స్వరాలే మన హృదయ సంగతులకు మెట్. ప్రమాదాన్ని తల చెప్పే మలుపు. తర్వాత సన్నివేశం. రామకృష్ణ తప్పుగా రూపను మెట్ల నుండి దాచేందుకు నేరుగా తోస్తాడు.
ఆమె కలకాలం వికలాంగురాలు అవుతుంది. భావం: కుటుంబ అనుభవాల్లో జరిగిన తప్పు ఒక పాత్రను స్తబ్దంగా చేస్తుంది. కథకు మలుపు ఇవ్వడం. ఇక్కడ సంభాషణ: నారాయణ బాబు కోపంతో, ఈ మనసుకు ఇది తీర్పు. తార వేదనతో, నీ ప్రేమ ఎంత ఘోరంగా గాయపడింది. ఆస్తి అన్యాయంగా చీల్చడమే ఈ కథకి మలుపు. సన్నివేశం మూడులో కోపంతో నారాయణ బాబు ఆస్తిని నాగభూషణం చేతికే అప్పగిస్తాడు. అతన్ని దుర్వినియోగం చేసి రూపా, తార అనాథలవుతారు. భావం: ఇదే కథలో అత్యంత కీలకమైన మలుపు. నాయకుడు తన కుటుంబాన్ని వదిలేస్తాడు. సంభాషణ: నాగభూషణం, ఇప్పుడు ఇది నా యుగమే. కథలో మార్పు పరిణమిస్తుంది. సన్నివేశం: సంవత్సరాల తరువాత రామకృష్ణ కృష్ణ ముసుగులో తిరిగి వస్తాడు. దొంగగా రూపా జీవితంలో తిరుగుతూ ప్రేమను పంచుతాడు. ఇది కథకు రెండో ఘట్టం లాంటిది. హీరోగా మారిన ప్రత్యర్థి. హారపు తగిలింపు అపార్థం. కృష్ణ నాగభూషణం ఇంటి నుంచి రూపాకు ఒక బంగారు హారం ఇస్తాడు. కానీ తన రూపాన్ని బయటపెడుతూ రూపపై దోషారోపణలు వేస్తారు. భావం: ప్రేమ వారి నమ్మకాన్ని పరీక్షకు పెడుతుంది. సంభాషణ: రూప, నా నమ్మకం నీ చేతుల్లోనే. కృష్ణ, నీ యథార్థం తెలిసిన తర్వాతే నా ప్రేమ అర్థమవుతుంది. ఇక్కడ రక్షణ విలువ మరియు ఆత్మహత్య యత్నం తర్వాత సన్నివేశంలో తారా గోపాల్ ప్రేమలో ఉంటే నాగభూషణం అడ్డంగా మారి వారి ప్రేమను అడ్డుపరుస్తాడు. తార ఆత్మహత్య యత్నంపై కృష్ణ ఆమెను రక్షించి గోపాల్తో కలిసే విధంగా మారుస్తాడు. భావం: ప్రేమ పరిమితులకు ఎదురు నిలబడే కళ త్యాగమే. సంభాషణ: తార బలహీనంగా, ఈ వింత ప్రపంచంలో ఎవరు నన్ను అర్థం చేసుకుంటారు? కృష్ణ నిశ్చలంగా, నేనే నీ అపారమైన నమ్మకం, అదే మన గమ్యం. ముఖమార్పిడి మరియు క్లైమాక్స్. టాటూ ద్వారా నిజం వెలుగులోకి వస్తుంది. చివరగా తాత్కాలిక సమస్యలను పరిష్కరించి రూప ఒక నృత్య ప్రదర్శన చేస్తుంది. కృష్ణ చేతిపై టాటూ రూపంలో అతడు నిజంగా రామునని బయటపడిపోతుంది. ఇది కథలో మలుపులకే కాదు, ప్రేమకి గుర్తింపు, కుటుంబ యాంత్రికతలకు తాత్విక ముగింపు. భలే రాముడు పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి చిత్రం ముగింపు వ్యాఖ్య. సినిమా చివరికి రాముడు తన నిజమైన వ్యక్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుంటూ తనకు చేసిన మోసాలన్నింటినీ సహనంతో, తెలివితో అధిగమిస్తాడు. ప్రేమ, నమ్మకం, న్యాయం చివరికి విజయం సాధిస్తాయి. అన్ని అడ్డంకులు తొలగి తప్పులు చేసిన వారు పశ్చాత్తాపంతో మారిపోతారు. ప్రేక్షకులకు దాగి ఉన్న భావం, నీతి. భలే రాముడు కేవలం ప్రేమ కథ మాత్రమే కాదు, ఇది నమ్మకం, ఆత్మగౌరవం మరియు త్యాగం మీద నిలి నిలిచిన కథ. మనపై ఎన్ని అన్యాయాలు జరిగినా మన మనసు శుభ్రంగా ఉంటే కాలమే మనకు న్యాయం చేస్తుంది. ప్రేమ అనేది కేవలం భావోద్వేగం కాదు, అది పరస్పర గౌరవం మరియు నమ్మకంతో పెరిగేది. ప్రతీకారం కన్నా క్షమించడమే గొప్ప గెలుపు. డబ్బు, స్థానం, అధికారం తాత్కాలికం, కానీ మన మంచితనమే శాశ్వతం. జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు తొందరపడి తప్పు మార్గం ఎంచుకోవద్దు. ధైర్యం, సహనం, నైతికత కలిగి ఉంటే చివరికి విజయం మనదే అవుతుంది. సత్యం ఎప్పుడు గెలుస్తుంది. అదే భలే రాముడు చెప్పే శాశ్వత సత్యం. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు భలే రాముడు పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి చిత్రం విశేషాలు తెలుసుకున్నాం. మరి ఇలాంటి వీడియోలు మన ఛానల్ నుండి ప్రతిరోజు విడుదలవుతున్నాయి. ఈ వీడియోలు మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. Please like, share and subscribe. Thank you for watching. నమస్తే.